అందరికీ నమస్కారం. రైతు సోదరులకు, రైతునేస్తం వీక్షకులకు స్వాగతం. నేను హనుమంత్. raitunestham ద్వారా అనేక చక్కని మిద్దె తోటలు మీకు పరిచయం చేయడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈరోజు ఆంధ్రప్రదేశ్ విజయనగరం తూర్పు బలిజ వీధికి రావడం జరిగింది. ఇక్కడ ఆ మిద్దె తోటని సాగు చేస్తున్న కళ్యాణి గారిని కలిసి వారి మిద్దె తోటలో ఎటువంటి మొక్కలు పెంచుతున్నారు, ఏ విధంగా పెంచుతున్నారు అనే వివరాలు వారి ద్వారా తెలుసుకుందాం. నమస్తే కళ్యాణి గారు.
నమస్తే అండి.
ఒకసారి అంటే మీ గురించి, మీ ఫ్యామిలీని గురించి తెలియచేయండి.
నా పేరు సెలగంశెట్టి కృష్ణ కళ్యాణి. మా హస్బెండ్ పేరు రవికుమార్. నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. వాళ్ళిద్దరు స్టడీస్ అయిపోయి జాబ్కి బయటకు వెళ్ళిపోయారు అనమాట.
ఓకే, మీరేం చేస్తుంటారు?
నేను హౌస్ వైఫ్, తను బిజినెస్ చేస్తారు.
ఓకే అండి. అంటే ఈ మొక్కలు పెంచడం అనేది మీకు ఎప్పటి నుంచి హాబీ?
నేను ట్వంటీ ఫైవ్ ఇయర్స్ పైనుంచే పెంచుతున్నాను అండి. అంటే నేను చదువుకునేటప్పుడు బాటనీ నాది మెయిన్ సబ్జెక్ట్ అనమాట. అప్పటి నుంచి నాకు ఇంట్రెస్ట్. అంటే ఇండోర్ పూల మొక్కలు, క్రోటన్స్ అవి పెంచేదాన్ని. అప్పుడు ఒక టెన్ ఇయర్స్ నుంచి ఫ్రూట్స్, వెజిటబుల్స్ స్టార్ట్ చేశాను.
అంటే మరి అంటే అంతకు ముందర అంటే ఎక్కడ పెంచేవాళ్ళు? అంటే ఈ మిద్దె తోట కాన్సెప్ట్ మీకు ఎలా తెలిసింది?
స్టార్టింగ్లో మాది ఈ ఫ్లోర్ అంటే ఇది ఇల్లు కన్స్ట్రక్షన్ అయ్యి లెవెన్ ఇయర్స్ అయింది. అంతకుముందు మాది చిన్న హౌస్ ఉండి బ్యాక్ యార్డ్ ఎక్కువ ఉండేది అనమాట. అప్పుడు నేను ఎక్కువ మొక్కలు చాలా అంటే గ్రౌండ్లో పెంచేదాన్ని ఎక్కువ. పెద్ద పెద్ద చెట్లు, మామిడి చెట్లు అవంతా ఉండేది. హౌస్ కన్స్ట్రక్షన్ అయిపోయాక మొక్కలు ఎలా పెంచుకోవాలో తెలియక యూట్యూబ్లో చూసాను అనమాట. కొందరు రఘోత్తమ రెడ్డి గారు ఇంకా వీడియోస్ అలా యూట్యూబ్లో చూసి మిద్దె మీద కూడా అన్నీ పెంచుకోవచ్చు అని తెలిసింది.
తెలిసింది.
అప్పుడు ట్రై చేశాను అనమాట. అప్పటి నుంచి స్టార్ట్ చేశాను మిద్దె తోట. ఒక ఒక టెన్ ఇయర్స్ అవుతుంది మిద్దె తోట స్టార్ట్ చేసి.
కళ్యాణి గారు, అంటే మీ మిద్దె తోటలో ఎటువంటి మొక్కలు పెంచుతున్నారు?
ఆకుకూరలు, పండ్ల మొక్కలు, కూరగాయలు, మెడిసినల్ ప్లాంట్స్, పసుపు, ఇంకా పువ్వుల మొక్కలు, క్రోటన్స్, ఆక్సిజన్ ఇచ్చే ప్లాంట్స్, హెర్బ్స్ కూడా ఉంటాయి కొన్ని, అన్నీ పెంచుతాను.
ఓకే. మరి వీటన్నిటికి కూడా అంటే ఎటువంటి కుండీలనే ఇప్పుడు మన కంటైనర్స్ అవసరం కాబట్టి వేటి వేటి వేటిలో పెంచుతున్నారు ఈ మొక్కలన్నీ కూడా?
ఫ్రూట్ అంటే ఏ మొక్క ఎంత చి సైజు బట్టి కుండీ పెట్టుకుంటాను అనమాట. నేను కొంచెం పెద్ద అయిపోయింది అనుకోండి ఫ్రూట్ ప్లాంట్, దానికి హాఫ్ డ్రమ్ పెడతాను, లేదంటే హండ్రెడ్ రూపీస్ టబ్స్లో పెట్టేస్తాను.
ఆహా.
వెజిటబుల్స్ కూడా హండ్రెడ్ రూపీస్ టబ్లోనే పెడుతుంటాను. అలాగే ఫ్రూట్ ప్లాంట్ కొంచెం పెరిగే వరకు దానికి టైం పడుతుంది కాబట్టి అందులోనే నేను లీఫీ వెజిటబుల్స్ వేసేస్తుంటాను అనమాట.
ఆహా.
ఇవి తొందరగా ఈల్డ్ వచ్చేస్తుంది కదా, దానికి ప్రాబ్లం ఉండదు అప్పుడు.
మీకు బాగానే వస్తున్నాయి ఆకుకూరలు ఇప్పుడు?
ఆ, బాగానే వస్తాయి.
అంటే మీరు అనేది అంటే ఫ్రూట్ వెరైటీ ఉన్న దానిలోనే ఆకుకూరలు కూడా వేసుకుంటున్నారు కాబట్టి సో ఇక సపరేట్గా మళ్ళీ ఆకుకూరలకి సపరేట్ కంటైనర్ లేకుండా సరిపోతుంది.
ఆ, ఆకుకూరలు కూడా పెట్టేస్తుంటాను. ఆ, వేరే కంటైనర్ పెట్టను నేను, దానిలోనే పెట్టేస్తాను. అంటే ప్లేస్ కొంచెం తక్కువ పడుతుంది కదా మనకి, ఎన్ని కంటైనర్స్.
అవును.
ఇప్పుడు ఆ వాటర్తోనే ఇది ఫ్రూట్ ప్లాంట్కి కూడా సరిపోతుంది అనమాట.
దానివల్ల మీకు అడ్వాంటేజ్ ఏం కనిపించింది?
అంటే ఉమ్, కొంచెం ప్లేస్లో ఎక్కువ మొక్కలు కూడా పెట్టుకోవచ్చు కదా.
ఓకే, కంటైనర్స్
కంటైనర్స్ కూడా కొన్ని తగ్గు ఆ, మొక్కలు పెట్టుకోవచ్చు.
కంటే ఎక్కువ వెరైటీస్ మనం మొక్కలు పెంచుకోగలం.
ఇప్పుడు ఒక కంటైనర్లో ఒక ఫ్రూట్ ప్లాంట్, ఒక లీఫీ వెజిటబుల్ పెట్టేసామంటే రెండు బదులు ఒక కంటైనర్ సరిపోద్ది, ప్లేస్ కూడా కలిసి వస్తుంది కదా మనకి.
ఎటువంటి కుండీలను మీరు ఉపయోగించారు?
హండ్రెడ్ రూపీస్ టబ్స్ ఎక్కువ యూజ్ చేస్తాను నేను. అలాగే గ్రో బ్యాగ్స్ కూడా వాడతానండి నేను, ఎందుకంటే అవి వెయిట్ తక్కువ ఉంటాయి కదా, బాగానే పెరుగుతాయి. వాటిలో కూడా ఎయిటీన్ బై ఎయిటీన్లో పెడతాను. బాగా పెద్ద ఫ్రూట్ ప్లాంట్స్ ఉంటే హాఫ్ డ్రమ్స్లో పెడతాను అనమాట. ఇంకా చిన్న ఈ ఫ్లవరింగ్ ప్లాంట్స్ అన్నీ ఉంటాయి కదా, వాటికి చిన్న చిన్న ప్లాస్టిక్ కంటైనర్స్లో పెట్టేస్తుంటాను వాటిని. సీజనల్స్కి వేరే కంటైనర్స్, పెద్ద కంటైనర్స్ అవసరం లేదు సీజనల్స్కి అయితే పువ్వులకి. ఇప్పుడు చామంతి మొక్కలు ఇప్పుడు సీజన్ అయిపోగానే వాటిని ఒక్కొక్క ఇప్పుడు రెండు కంటైనర్స్లో ఉన్న వాటిని ఒక కంటైనర్లో పెట్టేసి కొంచెం షేడీ ఏరియాలో పెట్టేస్తాను ఫ్లవరింగ్ సీజన్ అయిపోయాక.
సో అలా మేనేజ్ చేస్తూ ఉంటారు.
అలా అలా చెప్ అలా చేస్తాను అనమాట అంతా.
మరి వీటన్నిటికీ మనకి మొక్కలు పెంచాలంటే మట్టి మిశ్రమం అత్యంత ప్రధానమైనది.
అవును,
మీరు ఆ మట్టి మిశ్రమాన్ని ఏ విధంగా తయారు చేసుకుంటున్నారు?
నేనైతే ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ మట్టి వేస్తాను. తర్వాత ఒక టెన్ పర్సెంట్ కోకోపీట్, ఒక టెన్ పర్సెంట్ శాండ్ కలుపుతాను మొక్కలకి. అందులో వేపపిండి, ట్రైకోడెర్మా, వ్యామ్ వేస్తాను అనమాట. ట్రైకోడెర్మా ఏంటి అంటే రూట్స్ ద్వారా వస్తాయి కొన్ని వ్యాధులు అనమాట, వేరుకుళ్ళు తెగులని, అలా ఫ్రూట్ బోరర్ అవన్నీ దానిలో వస్తుంటాయి అనమాట.
అవును.
అవి రావు. వ్యామ్ వల్ల ఏంటంటే రూట్ వ్యవస్థ, రూట్స్ బాగా పెరుగుతాయి అనమాట. మొక్కకి రూట్స్ ఉంటేనే కదా ఇది బాగా పెరుగుతుంది.
ఓకే, వేరు వ్యవస్థ బాగా డెవలప్ అవుతుంది. ఓకే.
అవి వేస్తాను. కొంచెం ఎప్సమ్ సాల్ట్ అప్పుడప్పుడు మొక్కల్లో వేస్తాను అనమాట. ఎప్సమ్ సాల్ట్ వాటర్లోని నీళ్ళు ఇచ్చేటప్పుడు మట్టి మిశ్రమంలో అయినది.
అంటే మట్టి మిశ్రమంలో కాదు. ఓకే. కళ్యాణ్ గారు, అంటే ప్రజెంట్ మీ టెర్రస్ గార్డెన్లో ఆకుకూరల్లో ఏ వెరైటీస్ ఉన్నాయి?
తోటకూర ఉంది. తోటకూరలోనే మూడు వెరైటీస్ ఉంటాయి నా దగ్గర. రెడ్ తోటకూర ఉంటుంది, నార్మల్ తోటకూర ఉంటుంది, పింక్ స్టెమ్ పింక్గా ఉంటుంది అనమాట, అదొకటి ఉంటుంది. గోంగూరలో రెండు వెరైటీస్ ఉంటాయి, రెడ్ది ఉంటుంది, అలాగే మామూలు నార్మల్ ఉంటుంది కదా అది కూడా ఉంటుంది. ఇంకా గోంగూర మందారం అని పుల్లగా ఉంటుంది, అది చెట్టులా పెరిగిపోతుంది అనమాట, అది కూడా ఉంది. పాలకూర నార్మల్ ఓన్లీ ఒక పాలకూర ఉంది.
ఓకే.
మల్టీవిటమిన్ ఉంటుంది, కరివేపాకు ఉంది.
మెంతికూర ఉంటుంది, కొత్తిమీర కొంచెం, కొత్తిమీర కూడా పెంచుతాను, నాకు కావాల్సినంత పెంచుతాను.
హుహు. హుహు. మీకు కావాల్సినంత వరకు.
మళ్ళీ అది అయిపోగానే మళ్ళీ వేసుకుంటాను.
కాయగూర వెరైటీల్లో ఏమున్నాయి?
వంగ వంగలో నాలుగు వెరైటీలు ఉన్నాయండి.
హ్మ్.
అంటే బ్లూ ఉంటుంది, వైట్ ఉంటుంది, రెడ్ రౌండ్గా గ్రీన్ ఒకటి ఉంది, మళ్ళీ వైట్లోనే రౌండ్ ఒకటి వస్తుంది, అదొకటి ఉంది.
హుహు. హుహు.
టమాటాల్లో ఏమో క్రీపర్ వెరైటీస్ ఉన్నాయి, చెర్రీ టమాటోస్ ఉంటాయి.
హుహు.
ఒకటేమో కుంకుమ కేసరి టమాటా ఒకటి, ప్లమ్ టమాటా ఒకటి ఉంటాయి.
హుహు. హుహు. ఈ టమాటా వెరైటీస్ ఎక్కడి నుంచి కలెక్ట్ చేశారు?
టమాటాలు అప్పారావు సార్ అని ఉంటారు హ్యాపీ గార్డెనర్స్ ఫ్యామిలీలో, అతను ఇచ్చారు అనమాట, అతను ఇస్తారు.
ఆహా! ఓకే. ఆ! ఆహా! ఓకే. మిర్చి కూడా వెరైటీస్ ఉన్నాయి.
మిర్చిలో ఫోర్ వైట్ ఫోర్ ఉంటాయి నా దగ్గర, ఫోర్ అంటే ఫైవ్ కూడా ఉంటాయి.
హుహు. హుహు.
ఒకటేమో బ్లాక్ మిర్చి ఉంటుంది, ఒకటి నార్మల్ రెగ్యులర్ ఇలా ఈ మిర్చి ఉంటుంది, ఒకటి గుంటూరు చిల్లీస్ అంటారు కదా, రెడ్ పొడవుగా కారంగా ఉంటాయి, అక్కడ ఉంది.
ఓకే అండి. హుహు. ఆహా! ఆహా!
ఇంకా వన్ ఫీట్ చిల్లీస్ అని ఇదనమాట, వన్ ఫీట్ పెరుగుతాయి అనమాట, అది వన్ ఫీట్ చిల్లీ ఉంది.
హుహు. హుహు.
ఇంకా రౌండ్గా ఆహా మిర్చీలే పొడవుగా పెరుగుతాయి, ఇంకా అవి చిన్నవి అనమాట, అంటే పిందులు అంటారు కదా ఆ టైప్లో.
అంటే మొక్క ఎక్కువ పెరగదు అది. మిర్చి చెట్టు అదే మిర్చి. ఆహా! హుహు. అంటే మీరు వన్ ఫీట్ అన్నారు కదా, అంటే ఆ మిరపకాయ సైజా లేదంటే చెట్టు సైజా?
మిరపకాయ మిరపకాయ పెరుగుతుంది, వన్ ఫీట్ చిల్లీస్ అవి రేర్ వెరైటీ అది, అది కూడా అప్పారావు సారే ఇచ్చారు.
వన్ ఫీట్ వస్తుంది దగ్గర దగ్గర. ఆహా! హుహు. హ్మ్. హుహు. ఆహా! ఓకే. మీకు మనకి ఇక్కడ క్రీపర్ వెరైటీస్ కనిపిస్తున్నాయి. మరి ఇప్పుడు క్రీపర్ వెజిటబుల్స్ లో ఏమేమి ఉన్నాయి మీ దగ్గర?
చిక్కుడులోని ఒక త్రీ టు ఫోర్ వెరైటీస్ ఉన్నాయి. ఒకటి వైట్ చిక్కుడు ఉంటుంది, ఒకటేమో పర్పుల్ చిక్కుడు ఉంది, ఇంకోటి కణుపు చిక్కుడు ఉంటుంది, ఇంకోటి బీన్స్ ఉంటాయి, అంటే రెడ్ లాంగ్ బీన్స్ ఒకటిని, మామూలు పింక్ బీన్స్ అని ఇప్పుడు కొత్తగా వేసాను, రైస్ బీన్స్ అని ఒకటి వేసాను, ఇంకా అదొకటి ఉంది.
హ్మ్. హ్మ్. హుహు. అవును. ఇక్కడే ఇక్కడే కనిపిస్తున్నాయి చాలా వెరైటీస్. హుహు.
చిక్కుళ్ళు అన్ని ఉన్నాయి అన్ని.
హుహు. ఇంకా ఏమున్నాయి క్రీపర్ వెజిటబుల్?
క్రీపర్స్ కాకరకాయల్లో రెండు వెరైటీస్ ఉన్నాయి.
హుహు.
ఒకటేమో నార్మల్ కాకరకాయ వస్తుంది కదా, ఇంకోటి చిట్టి కాకర అని చిన్నగా ఉంటాయి.
అవును. ఓకే.
బీరకాయలు ఉన్నాయి, గుత్తి బీర ఉంది, నార్మల్ బీర ఉంది.
హుహు. హుహు.
ఇంకా బూడిద గుమ్మడికాయ ఒకటి ఉంటుంది, ఆనపకాయ ఒకటి ఉంటుంది.
హుహు. హుహు. ఇక్కడ అంతా కూడా అంటే ఈ క్రీపర్ వెరైటీస్ కోసం అని అంటే నిలువు పందిరి మాదిరిగా అలించారు.
అంటే ఇప్పుడు నిలువు పందిరి వేసుకున్నాం అనుకోండి, ఎక్కువ పా ఎంతవరకైనా మనం పెట్టుకోవచ్చు.
ఏ ఉద్దేశంతో? హుహు.
అటు కూడా పెట్టాను, ఇటు పెట్టాను.
హుహు.
అలాగే మనం పైన వేస్తే ఏమంటే పైనుంచి సన్లైట్ కింద మొక్కలకి రాదనమాట. అలాగే ఇటు నుంచి గాలి ఆపుతుంది, ఇది గాలిని కూడా ఆపేస్తుంది.
ఓకే.
ఇలా ఎక్కువ మొక్కలు పెంచవచ్చు మనం. ప్లేస్ కూడా తక్కువ, అంటే స్పేషియస్ గా కనిపిస్తుంది ఇలా ఉంటే, ఇలా పెంచుకుంటే అనమాట.
హుహు.
పైన వేసేస్తే ఇదంతా నీడగా అయిపోయి గ్లూమీగా అయిపోతుంది అనమాట కొంచెం. అందుకే ఇలా వేసుకుంటాను, నిలువు పందిరిలో ఎక్కువ వేస్తాను.
ఆహా! ఓకే. నెక్స్ట్ మనం ఫ్రూట్ వెరైటీస్ చూద్దామండి.
ఓకే అండి.
ఇక్కడ ఏంటండి దానిమ్మలు మంచి సైజు ఉన్నాయి. <chuckles>
ఇది దానిమ్మ అండి.
హుహు.
ఇది హండ్రెడ్ రూపీస్ టబ్లోనే ఉంది. బాగానే వస్తాయి నాకైతే బాగానే.
ఓకే.
ఎప్పుడు ఒక మినిమం ఒక టెన్ అలా వస్తాయి.
హుహు.
మళ్ళీ కొంచెం గెత్త మీద ఏదన్నా వేస్తే మళ్ళీ పెరుగుతాయి అన్నమాట. బాగానే సైజ్ కూడా బాగుంటుంది.
హుహు. అవునండి, మన చేతికి నిండుగా ఉంది.
ఇది సీతాఫల్ అండి. దీనిలో కూడా రెండు వెరైటీస్ ఉన్నాయి నా దగ్గర.
హుహు. హుహు.
గోల్డ్ కలర్ బయట వస్తుంది అనమాట ఒకటి, నార్మల్ సీతాఫల్ ఒకటి. ఇప్పుడైతే సీజన్ అయిపోయింది కదా, లేవను.
హుహు. ఓకే.
ఇది గోల్డెన్ అంజీర్. ఇది
హుహు.
ఫ్రూట్ గోల్డ్ కలర్ లో వస్తుంది అనమాట. ఇది టర్కీ అంజీర్ అని కూడా అంటారు ఇది.
హుహు. ఓకే అండి.
ఇది భృంగరాజ్. ఇది మెడిసిన్ అంటే కే జుట్టుకి మంచిదని అంటారు కదా.
అవునవును.
ఇవైతే నా దగ్గర చాలానే ఉంటాయి. హెయిర్ ఆయిల్ చేసుకుంటాను నేను దీంతో. ఇది నారింజ అండి. నారింజలో రెండు ఉన్నాయి. స్వీట్ నారింజ ఒకటి ఉంది, పులుపు నారింజ ఒకటి ఉంది.
హుహు. ఒకే కుండీలో అంటే రెండు ఫ్రూట్ వెరైటీస్ కనిపిస్తున్నాయండి.
ఇది ఇది జామ అన్నమాట.
జామాను.
ఇది ఏంటంటే కంపోస్ట్ వేస్తాను నేను, కిచెన్ వేస్ట్ కంపోస్ట్ బాగా ఎక్కువ యూస్ చేస్తాను మొక్కలకి.
హుహు.
అది వేసినప్పుడు ఇది వచ్చేసింది అనమాట. నేను తీద్దాంలో అనేసరికి ఇది చాలా బాగా పెరిగిపోతుంది కదా అని ఉంచాను.
ఓకే.
అయినా సరే ఇది క్రాప్ ఉంది చూడండి.
అవును.
ఈ రెండు ఉన్నా సరే ఇది క్రాప్ ఇస్తుంది. ఇలా రెండు ఉంటే అది కూడా హండ్రెడ్ రూపీస్ టబ్లోనే ఉన్నాయి రెండు కూడా. ఇది టేబుల్ లెమన్ అండి.
హుహు.
ఇది చాలా ఎక్కువ వస్తాయి చెట్టుకి. ఇదైతే ఒక టెన్ ఇయర్స్ అయి ఉంటుంది నా దగ్గర.
అవును.
ఫుల్ ఒక పక్క పండిపోతుంటది, ఒక పక్క మళ్ళీ పిందెలు వస్తుంటది, మళ్ళీ ఒక పక్క ఫ్లవరింగ్ వచ్చేస్తుంటది అనమాట.
ఈ
చాలా పులుపు ఉంటాయి, అసలు మనం తినలేం. అంటే షర్బత్ కానీ ఏదైనా చేసుకొని తినగలము, నార్మల్గా తినలేం, చాలా పులుపు ఉంటది.
ఈ ఆకులును ఈ ఫ్రూట్స్ కూడా చెరుసగం ఉన్నట్టుగా కనిపిస్తుంది చెట్టుకి.
ఆ ఫ్రూట్స్ చూడండి ఎన్ని ఉన్నాయో, అంతే చూడండి ఎన్ని అంటే పిందెలు అలా కంటిన్యూస్గా ఉంటాయి అన్నమాట. ఇలా అంటే చెట్టు నిండా వచ్చేస్తాయి ఇవి.
హుహు.
ఇది అడవి మామిడి అంటారండి, ఆమ్రా అని కూడా అంటారు అనమాట.
హుహు.
ఇదైతే చెట్టుకి గుత్తులు గుత్తుల్లాగా ఇలా కాస్తాయి అనమాట. అంటే ఇప్పుడు చింతపండు తినొద్దు అంటున్నారు కదా, అలాంటి వాళ్ళు ఇది ఇది వాడుకోవచ్చు వంటల్లోని, పచ్చళ్ళు చేసుకోవచ్చు, ఇన్స్టెంట్ పికిల్స్ చేసుకోవచ్చు.
హుహు.
ఇవి కూడా త్రూ అవుట్ the year ఉంటుంది.
హుహు.
ఇంకా ఏంటంటే దీనిలో మెడిసినల్ వాల్యూస్ చాలా ఉంటాయి అనమాట. A vitamin, B vitamin, K vitamin ఉంటాయి. అలాగే కొలెస్ట్రాల్ కి చాలా మంచిది అనమాట ఇది. ఇది చాలా ఎక్కువ కాస్తుంది,
ఈ మామిడికాయల బరువుకి చెట్టు కూడా వంగిపోతుంది.
<laughs> గుత్తులు గుత్తులు వస్తాయి అన్నమాట అసలు.
గుత్తులుగా వస్తున్నాయి.
ఇది స్వీట్ లెమన్ అండి. షుగర్ పేషెంట్లు కూడా ఇది తొక్కతో సహా తినేస్తారనమాట.
హ్మ్. హ్మ్.
అంత దీనిలో కూడా చాలా మెడిసినల్ వాల్యూస్ ఉంటాయి. ఇది కూడా చాలా బాగా క్రాప్ వస్తుంది. ఇది మల్బరీ ప్లాంట్ అండి. ఇది గ్రీన్ లాంగ్ మల్బరీ అన్నమాట.
హుహు.
ఆకులన్నీ తీసేస్తే మళ్ళీ చెట్టు అంతా ఫ్రూటింగ్ వచ్చేస్తుంటది.
హుహు.
ఇది రెడ్ గోవా అన్నమాట. ఇది ఇందులోనే నేను రాడిష్ పెట్టాను, ఇంకా టమాటా మొక్కలు కూడా పెట్టాను అనమాట.
హుహు. అవునండి.
ఇది పెరిగే లోపల ఇది క్రాప్ కూడా చూడండి వచ్చేస్తుంది కదా, ఇది కూడా పెరిగిపోతుంది రాడిష్ కూడా.
అవును. అవును.
అవును.
ఇదేమో రెడ్ ఉసిరి. ఇది దీనిలోనే రెండు తోటకూరలు, మూడు తోటకూరలు ఉన్నాయి. ఇదేమో పింక్ స్టెమ్ తోటకూర, ఇది రెడ్ తోటకూర, ఇది ఇది నార్మల్ తోటకూర. ఇది ఇది సపోటా అండి.
ఫ్రూట్స్ కూడా ఉన్నాయి.
బాగా వస్తుందండి. ఇదంతా ఉన్నాయి. వాక్కాయలు టూ వెరైటీస్ ఉన్నాయి నా దగ్గర. ఇదేమో స్వీట్ వెరైటీ అన్నమాట, ఇది పులుపు నార్మల్ వెరైటీ. లీవ్స్ తేడా ఉంటుంది అనమాట. ఇవి ఇలా ఉంటాయి, ఇదేమో ఇది ఇలా చిన్నగా ఆకులు వచ్చి ఇలా ఉంటుంది.
అవునా? నేను ఫస్ట్ టైం చూస్తున్నాను అంటే వాక్కాయలు సెకండ్ వెరైటీ.
అవునా? ఆగస్ట్లో దీని సీజన్ వస్తుంది.
ఇది ఎక్కడి నుంచి కలెక్ట్ చేసుకున్నారు?
ఇదేమో నర్సరీలో తీసుకున్నాను. ఇది ఇది నేరేడు చెట్టు. ఇది కూడా టెన్ ఇయర్స్ పైన ఉంటుంది దీని ఏజ్.
అంటే మీరు బోన్సాయి లాగా ఏమైనా దీనికి ఇచ్చేసారా లేదంటే?
అంటే ముందు బోన్సాయి చేద్దామని అనుకున్నాను, కానీ అది పెరిగిపోతుంది కదా, ఇంకెలాగో ఫ్రూటింగ్ కూడా వస్తుంది కదా బోన్సాయితో పాటు అని పెంచుతున్నాను మళ్ళీ.
ఆహా.
ఇవంతా డ్రాగన్ ఫ్రూట్స్ అండి. అక్కడి నుంచి ఇదంతా డ్రాగన్ ఫ్రూట్సే. ఇందులోనే పసుపు పెట్టాను నేను మళ్ళీ. అంటే డ్రాగన్ ఫ్రూట్ ఇయర్ అంతా ఉండదు కదా, ఈ మధ్యలో ఇది కూడా క్రాప్ అయిపోతుంది కదా, అందుకే ఇది పెట్టాను. ఇందులోనే దోస కూడా ఉండేది.
డ్రాగన్ ఏ వెరైటీ అండి ఇది?
రెడ్ అండి, రెడ్ పల్ప్ చాలా బాగా వస్తాయి. ఇది రెడ్ చెరుకు అండి. చూడండి, ఇది హండ్రెడ్ రూపీస్ టబ్లో పెట్టాను నేను. ఇది ఉసిరి అండి, మామూలు పప్పు ఉసిరి అంటారు కదా అది.
అవును
అది చూడండి, చిన్న డబ్బులో ఉంది, ఎంత బాగా పెరిగిందో చూడండి.
అవును.
ఇక్కడ ద్రాక్ష తీగ పెట్టాను. అలాగే ఇక్కడేమో ఇంకో త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ చిక్కుడు అనమాట. ఇది ఇలా ఉంటాయి, ఇవి గుత్తులు గుత్తులు వస్తాయి ఇవి కూడా.
అంటే మ్యాక్సిమం ఇయర్ మొత్తం ఉంటాయి.
ఇయర్ అంతా వస్తుంది ఈ చిక్కుడు.
ఇవేమో ద్రాక్ష.
ఇది ద్రాక్ష. ఇక్కడ ఒక మునగ చెట్టు ఉంది, ఇదేమో ఆకులకి వాడతాము ఇది. ఇంకోటి అక్కడ ఫ్రూట్స్ కాయలతో అక్కడ ఉంది. ఇవేంటంటే మనం డేట్స్ తింటాం కదండి, అవి నేను కంపోస్ట్ లో వేసేసాను అనమాట ఆ గింజలు. దాంతో డేట్స్ ప్లాంట్స్ వచ్చాయి, టూ ప్లాంట్స్ వచ్చాయి నాకు.
ఓకే.
ఈ రెండిట్లో ఇలా పెట్టాను. కాకపోతే ఈ కార్నర్కి పెట్టేసాను అనమాట, ఎందుకంటే దీనికి కొంచెం గుచ్చుకుంటాయి అనమాట ఇవి, అందుకు ఈ రెండు ఇబ్బంది ఉండదు కదా, ఎవరికి తిరగరు కదా అని ఇక్కడ పెట్టాను అనమాట.
అవును, ఈ కార్నర్లకి ఇబ్బంది లేకుండా ఉంటుందన్న. ఓకే అండి.
ఇది యాపిల్ అండి. మనకైతే మన క్లైమేట్కి అయితే పండదు అంటారు, కానీ కూల్గా ఉంచి పెడదామని చూస్తున్నాను నేను. అంటే షేడ్గా ఉన్న దగ్గర పెట్టేస్తే వస్తుందేమో అని ట్రై చేద్దామని ఇందులో పెట్టాను అనమాట. బాగానే పెరగడం అయితే బాగానే పెరుగుతుంది ఇప్పుడు.
అదే మొక్క గ్రోత్ అయితే బాగుంది
బాగానే పెరుగుతుంది. ఇది కొబ్బరి చెట్టు అండి. అంటే నేలపైనే పెరుగుతుంది అంటారు కదా, నేనైతే ట్రై చేస్తున్నాను. ఇందులో చిన్న గ్రో బ్యాగ్ లో పెట్టి పెట్టాను అనమాట. ఇప్పుడైతే బాగానే పెరిగిపోయింది. ఇప్పుడు ఇది మార్చాలి, అంటే ఇది ఒక హాఫ్ డ్రమ్ లో పెట్టి ట్రై చేద్దాం అనుకుంటున్నాను. చెట్టు చూడండి ఎంత బాగుందో, ఎంత హెల్దీగా పెరుగుతుంది. ఇది అంజీర్ అండి.
ఫ్రూట్స్ కూడా ఉన్నట్టున్నాయండి.
అంజీర్ ఉన్నాయి ఉదయం ఇక్కడ కూడా ఉన్నాయి. ఇది ప్యాషన్ ఫ్రూట్. ఇది కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. క్యాన్సర్ పేషెంట్స్ కి చాలా మంచిది అంటారు ఇది.
ఓకే అండి.
ఈ జ్యూస్ తాగితే మంచిదని చెప్తారు. మామిడిలో నా దగ్గర మూడు వెరైటీస్ ఉన్నాయి. తాయ్ మ్యాంగో ఒకటి, పునాసా మామిడి ఒకటి, నాసిక్ పసందా ఒకటి ఉన్నాయి. ఇది ఏమో బత్తాయి ప్లాంట్ అండి. ఇది వాటర్ యాపిల్. ఇది
వైటా?
ఇది వైట్, అక్కడ రెడ్ ఉంది కదా, ఇది వైట్.
అవును.
ఇది యాపిల్ బేర్. చెట్టు అంతా పూతతో ఉంది, క్రాప్ ఉంది, పూత కూడా ఉంది. అలాగే ఇది చింత చెట్టు అండి. నా దగ్గర అయితే ఇది ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయ్యింది. నేను బోన్సాయిలా పెంచుతున్నాను, కానీ ఆకులేమో ఇంట్లో వాడతాను అన్నమాట. పప్పులోని పచ్చడికి, దానికి పౌడర్కి, అంటే పప్పుల పొడి అది చేసినప్పుడు పులుపు కోసం యూజ్ చేస్తాను ఇది.
ఓకే.
ఇదైతే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అవుతుంది దీనికి ఏజ్. ఇది చెట్టు గోంగూర అండి ఇది. అలాగే గోంగూర మందారం అని కూడా అంటారు అన్నమాట. పువ్వులు ఇలా ఉంటాయి. ఇది చాలా పులుపుగా ఉంటది. నిల్వ పచ్చళ్ళు అవి చేసుకుంటారు. ఇది దేశవాళీ అనమాట. ముళ్ళు కూడా ఉంటాయి, ముళ్ళ గోంగూర అని కూడా అంటుంటారు దీన్ని. ఇవంతా సీడ్స్ ఇవి సీడ్స్ ఫామ్ అయిపోయేప్పుడు తీసి మళ్ళీ కొత్త ప్లాంట్ వేస్తాం. ఇది స్వీట్ పాన్ ప్లాంట్. మనం లీఫ్ తింటే ఎలా ఉంటదంటే సోంపు తింటే ఆ ఫ్లేవర్ ఎలా ఉంటుందో అలా ఉంటది అనమాట ఈ లీఫ్ తింటే. ఇది ఫ్రూట్ కాదు కానీ వైజయంతి మాల ప్లాంట్ అంటారు ఇది.
ఫ్రూట్ వెరైటీ.
ఇది ఏంటంటే కృష్ణుడు మెడలో వేసుకుంటారంట ఇది శ్రీకృష్ణుడు. ఇవేంటో బీడ్స్ అన్నమాట ఇవి. వీటికి ఆటోమేటిక్ గా హోల్ ఉంటది. జపం చేసుకుంటారు కదా, వన్ నాట్ ఎయిట్ మాల పెట్టుకొని ఇలా జపం చేస్తారు.
ఓకే.
మెడిటేషన్ చేసినప్పుడు ఈ మాల వేసుకుని చేస్తారనమాట. ఇది పాజిటివ్ ఎనర్జీ ఉంటది ఇది మన ఇంట్లో ఉంటే. అది మాల వేసుకున్నప్పుడు కూడా అలాగే పాజిటివ్ ఎనర్జీ ఉంటదంట. ఇన్బిల్ట్ హోల్ ఉంటది దీనికి.
దీన్ని ఒక మాలలాగా చేసుకుంటారు.
ఆ మాలలా చేసుకుంటారనమాట. హోల్ దానికే ఉంటది.
అంటే ఇది ఎప్పుడు ఇవి పూసలు కరెక్ట్గా రెడీ అయినట్టు, అంటే బ్లాక్గా వస్తాయా ఎలా?
ఇప్పుడు ఇది గ్రీన్ ఉంది కదండి, ఫస్ట్ గ్రీన్ వస్తుంది ఇలాగా, ఇలా గ్రీన్ వస్తాయి, తర్వాత బ్లాక్ అవుతాయి, తర్వాత వైట్ అయిపోతే అయిపోయినట్టే అనమాట.
ఓకే, వైట్లోకి వస్తాయి ఫైనల్గా.
వైట్ వచ్చాక తీసేయచ్చు. అదే సీడ్ కూడా అది వేస్తే మొక్క వస్తుంది, లేదంటే ఇక్కడ సెపరేట్ చేసి కూడా వేసుకోవచ్చు.
వైజయంతి మాల.
వైజయంతి మాల ప్లాంట్ అంటే ఇది millets ఫ్యామిలీకి చెందింది ఈ మొక్క. అంటే కొన్ని దేశాల్లో అది వండుకుంటారట కూడా మిల్లెట్ లాగా, కాకపోతే కుకింగ్ టైం ఎక్కువ పడుతుంది.
మరి అంటే ఫ్లవర్ సెక్షన్కి వచ్చేటప్పటికి ఏమేమి ఉన్నాయండి, ఏ వెరైటీస్ ఉన్నాయి?
ఫ్లవర్స్ చాలానే ఉన్నాయండి.
మ్మ్.
ఎడీనియమ్స్, మందారాలు, గులాబీలు, కనకాంబరాలు, కాగడా మల్లి, డిసెంబరాలు, బోగన్వీలియా, ఇంకా చామంతులు రకాలు, ఇంకా అక్కడంటే చైనీస్ వైలెట్ అంటారు, అవి పువ్వులు ఉన్నాయి.
మ్మ్. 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 మ్మ్.
చాలా ఒక ట్వంటీ వెరైటీస్ పైనే ఉంటాయి నా దగ్గర.
మ్మ్. ఇక్కడ ఏంటండి ఏదో డిఫరెంట్గా కనిపిస్తుంది.
ఇది టెక్సస్ సేజ్ అంటారు, దీన్నే బారోమీటర్ ప్లాంట్ అని కూడా అంటారు.
మ్మ్. ఆహా. దీని స్పెషాలిటీ ఏంటి?
ఎందుకు అంటే బారోమీటర్ అంటారు, వర్షాన్ని అది రికగ్నైజ్ చేసి అప్పుడు దానికి బర్డ్స్ ఫామ్ అయ్యి ఆ హ్యూమిడిటీకి బర్డ్స్ ఫామ్ అయ్యి వర్షం వస్తుంది అని చెప్తారు.
మ్మ్.
వర్షాన్ని దీంతో తెలుసుకుంటారు అనమాట, వచ్చేది రాంది అన్నట్టు అలా అంటారు దీన్ని.
ఆహా. ఓకే
వాతావరణంకి తెలుసుకోవడానికి అప్పుడులో యూజ్ చేసేవారట ఈ ప్లాంట్ని బారోమీటర్ లాగా.
ఓకే.
ఇది డిసెంబరాలు, ఇది ఒక వెరైటీ అండి.
మ్మ్.
ఇది మల్లి, ఇది కాగడా మల్లి, చమేలి అని కూడా అంటారు, పింక్ షేడ్ వస్తుంది.
మ్మ్. అదే అదే. అలానే అంటే ఈ గార్డెన్ ఇంత హెల్దీగా అంటే ఇంత మంచి ఈల్డ్ తీసు తీసుకోవడానికి ఎటువంటి న్యాచురల్ మాన్యూర్స్ ఇస్తున్నారు?
నేనైతే నా పర్సనల్గా అయితే కిచెన్ కంపోస్ట్ ఎక్కువ తయారు చేసుకుంటాను ఇంట్లోంచి వచ్చేది.
మ్మ్.
ఆవు గెత్తం ఒకటి యూజ్ చేస్తాను.
మ్మ్.
తర్వాత బనానా ఫెర్టిలైజర్ ఒకటి వాడతాను. అంటే ఫ్రూటింగ్ ఫ్లవరింగ్ వచ్చే ముందర బనానా ఫెర్టిలైజర్ వేస్తే చాలా బాగా వస్తుంది. ఎందుకంటే ఇందులో ఫాస్ఫేట్ ఉంటుంది కదా, అందుకు ఫ్లవరింగ్ బాగా వస్తే ఈల్డ్ బాగా వస్తుంది అనమాట మనకి.
మ్మ్. ఓకే.
అదొకటి ఎక్కువ యూజ్ చేస్తాను. నూనె ఆడేసాక చెక్కలు వస్తాయి కదా, పల్లి చెక్కగా, పల్లి చెక్క లేదంటే తెలగపిండి అంటారు, ఆవు చెక్కలు, అవి కూడా చాలా బాగా వస్తుంది.
అవునవును, నూనె చెక్కలు అంటారు. అవును. మ్మ్. మ్మ్.
అది నీటిలో నానబెట్టేసి మూడు రోజులు ఉంచుతాను, ఆ తర్వాత వేస్తాను.
ఇస్తున్నారు. మ్మ్.
ఇంకా ఎగ్ ఆయిల్ యూస్ చేస్తాను. తర్వాత ఫిష్ అమైనో యాసిడ్ నేనే తయారు చేసుకున్నాను, దాన్ని ఇస్తాను మొక్కలకి.
ఓకే. మరి అంటే పురుగు తెగుళ్ళు ఆశించకుండా ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు?
పురుగులు అంటే నాకు ఎక్కువ వచ్చేది పేను బంక్ వస్తుంది, మిలీ బగ్స్ ఒకటి వస్తుంది.
మ్మ్.
పేను బంకకి ఏమో గంజి ఇంగువ ద్రావణం వేస్తాను. అలానే నెలకు ఒకసారి బూడిదలాగా జల్లుతాను అనమాట కొంచెం పేను బంకకి అయితే.
మ్మ్.
మిలీ బగ్స్ ఏమో పిండి నల్లి అంటారు కదా, అది కూడా వస్తుంటది ఎక్కువ. దానికి ఏం చేస్తానంటే ఫస్ట్ మనం నీటితో కడిగేయాలి ఆ ప్లాంట్కి అంతా, హై ప్రెషర్తో వాటర్ వేసి కడిగేసి అప్పుడు నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తాను. అప్పటికి ఇంకా తగ్గలేదంటే వెల్లుల్లి, అల్లం, పచ్చిమిర్చి గ్రైండ్ చేసేస్తాను.
మ్మ్.
గ్రైండ్ చేసి అది కొంచెం వడకట్టేసి అది స్ప్రే చేస్తాను. అదైతే అసలు అన్నిటికీ బాగా పనిచేస్తుంది.
ఓకే. మ్మ్.
అంటే పేనుబంకకి ఏదైనా సరే పెస్ట్కి చాలా బాగా పనిచేస్తుంది.
కళ్యాణి గారు, అంటే ఈ బాల్కనీ ఏరియాలో మొక్కలతోటి నింపేసుకున్నారు. ఎటువంటి మొక్కలు ఉన్నాయి?
ఇక్కడైతే హ్యాంగింగ్స్ ఉంటాయండి మొత్తం.
ఓకే.
తర్వాత బోన్సాయి ప్లాంట్స్ ఉంటాయి, ఆక్సిజన్ ఎక్కువ ఇస్తాయి కదా ఆ ప్లాంట్స్ ఉంటాయి. కొన్ని ఎడీనియమ్స్ పెట్టాను, ఇంకా సక్యులెంట్స్ ఉంటాయి, ఇండో క్రోటన్స్ ఉంటాయి, యాంథూరియం, ఆర్కిడ్స్ అన్నీ ఉంటాయి.
కళ్యాణి గారు, అంటే ఈ మిద్దె తోట వల్ల అంటే మీకు ఎటువంటి బెనిఫిట్స్ వస్తున్నాయి?
నేనైతే గార్డెనింగ్ చేసిన తర్వాత కొంచెం రిలాక్సింగ్గా ఫీల్ అవుతానండి. అలాగే నాకు ఏమన్నా స్ట్రెస్ అనిపించినా సరే నేను మేడ మీద ఉండడానికే ట్రై చేస్తాను. రోజు ఒక టూ అవర్స్ అంతా కొంచెం పని ఉంటుంది నాకు ఇక్కడ. అంటే ఇంకా వాకింగ్ కానీ జాగింగ్ అలాంటివి ఏమీ నేను చేయను, ఇక్కడే తిరుగుతూ ఉంటాను అనమాట. అలాగే మనకి ఫ్రెష్ ఎయిర్ వస్తుంది, ఇంకా వేరే ఎక్సర్సైజ్లు అవి చేయక్కర్లేదు. అలాగే నేను టీవీ సీరియల్స్ కూడా ఎక్కువ చూడను, ఇవే మొక్కలతోనే ఎక్కువ స్పెండ్ చేయాలని అనుకుంటాను నేను. ఇంకా ఏంటి అంటే ఇప్పుడు పెస్టిసైడ్స్ అవి ఎక్కువ యూస్ చేసి బయట అమ్ముతున్నారు కదండి, ఫ్రూట్స్, వెజిటబుల్స్, లీఫీ వెజిటబుల్స్. అన్నిటికన్నా ఎక్కువ పచ్చిమిర్చి, లీఫీ వెజిటబుల్స్కే పెస్టిసైడ్స్ వేస్తుంటారు అనమాట. నేను అవి రెండు సార్లు వండి కూడా పారేసాను. ఇప్పుడు నేను వండుకునే వాటితో ఏంటంటే ఒక టూ మినిట్స్లోనే అది మెత్తగా అయిపోవడం అయిపోతుంది, ఒక వెంటనే కూడా కుక్ అయిపోతుంది అనమాట. అది తినినప్పుడు కూడా సాటిస్ఫాక్షన్ వేరేగా ఉంటుంది మనకి, టేస్ట్ కూడా డిఫరెన్స్ ఉంటుంది, బాగుంటుంది కూడా.
టేస్ట్ టేస్ట్ వైజ్
మ్యాక్సిమం అయితే మేము మా ఇంట్లోదే వాడతాను, లీఫీ వెజిటబుల్స్ కానీ వెజిటబుల్స్ కానీ. ఈ మధ్య అయితే ఫ్రూట్స్ కూడా చాలానే వస్తున్నాయి, డ్రాగన్ ఫ్రూట్స్, బత్తాయిలు, నిమ్మకాయలు, దానిమ్మ, దానిమ్మ కూడా చాలా ఎక్కువే వాడుతుంటాను.
ఫ్రూట్స్ కూడా బయట కొని తీసుకోవాల్సిన అవసరం లేదు,
సీజనల్ ఫ్రూట్స్ ఉంటాయి కదా, అవైతే వాటర్ యాపిల్ అవి కూడా వస్తాయి ఎక్కువే.
బట్టి వస్తుంది.
ప్యాషన్ ఫ్రూట్ కూడా చాలా మంచిది, అది కూడా వస్తాయి ఎక్కువే, బాగానే వస్తుంది.
ఓకే అండి, మీ గార్డెన్ని అంటే చక్కగా మెయింటైన్ చేసుకుంటున్నారు. అంటే మొక్కలన్నీ కూడా హెల్దీగా, అంటే వాటి ఈల్డ్ తీసుకోవడంలో కూడా మీరు సక్సెస్ అయ్యారని చెప్పుకోవాలి. అలానే మీ terrace garden విశేషాలు మాతో కూడా పంచుకున్నందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు.
మీకు కూడా ధన్యవాదాలండి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.